హాయ్ ఫ్రెండ్స్, అప్పట్లో భారీ బడ్జెట్ చిత్రాలంటే ఎన్టీఆర్ గారివే. ఎందుకంటే ఆయనతో సినిమా తీయడానికి పద్నాలుగు నుంచి పదహారు లక్షల రూపాయలు ఖర్చు అయ్యేవట. కానీ భక్త కన్నప్ప కోసం కృష్ణంరాజు గారు ఏకంగా ఇరవై లక్షలు ఖర్చు చేశారట. రాజుగారు ఇబ్బంది పడతారేమో ఆలోచించుకోండి అని స్నేహితు స్నేహితులు సలహా ఇచ్చిన కృష్ణంరాజు గారు మాత్రం వెనక్కి తగ్గలేదు. ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో కృష్ణంరాజు గారు నటించిన భక్త కన్నప్ప సినిమా విశేషాలనే తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, వీలైతే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. శివ శివ శంకర భక్తప శంకర అని పాట వినపడుతుంటే థియేటర్లు భక్తి పార్వ భక్తి పారవస్యంతో మునిగిపోయాయి. స్వామి, ఇక నుంచి నా కళ్ళతో నువ్వు లోకాన్ని చూసేవు, నీ ఎలుగుతో నేను నిన్ను చూశాను అని కన్నప్పగా కృష్ణంరాజు గారు తన కళ్ళు పెరికి శివలింగానికి పెడుతుంటే ప్రేక్షకుడు తన్మయత్వంతో కన్నీళ్లు ఆగలేదు ప్రేక్షకులకు. ఇక కృష్ణంరాజు గారు కీలక పాత్రలో బాపు గారి దర్శకత్వంలో రూపొందిన క్లాసిక్ మూవీ భక్త కన్నప్ప. ఈ సినిమా విడుదలై దాదాపు యాభై ఏళ్లకు దగ్గర పడుతున్న నేపథ్యంలో మంచు విష్ణు గారు కీలక పాత్రలో కన్నప్ప అంటూ అదే కథతో మళ్లీ ప్రేక్షకులను పలకరించారు. ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వంలో రూపొందిన ఈ మూవీ జూన్ ఇరవై ఏడున పాన్ ఇండియా స్థాయిలో విడుదలైంది. ఈ నేపథ్యంలో కృష్ణంరాజు గారి భక్త కన్నప్ప ఎలా తీశారు, తెర వెనుక ఏం జరిగింది, ఆ విశేషాలని ఈరోజు వీడియోలో మనం చూడబోతున్నాం ఫ్రెండ్స్. సాంఘిక కథలు వెండి తెరపై కలకలలాడుతున్న డెబ్బైవ దశకంలో అప్పుడప్పుడు మైథాలజీ, భక్తిరస చిత్రాలు ప్రేక్షకులను పలకరించేవి. అయితే అప్పటి యువతను అప్పటి యువతకు వాటిపై అంత ఆసక్తి ఉండేది కాదట. ఇదే కృష్ణరాజు గారి మదిలో ఒక ప్రశ్నలా నిలిచింది. ఈ తరహా సినిమాలకు మధ్య వయస్కులు, ముసలి వాళ్ళు ఎలా వస్తున్నారో అలాగే యువతను కూడా రప్పించాలి అనుకున్నారు. కృష్ణంరాజు గారికి బాగా నచ్చిన హాలీవుడ్ చిత్రాలు బెన్హార్, టెన్ కమాండెంట్ టెన్ కమాండ్మెంట్స్. బెన్హార్ అయితే దాదాపు ముప్పై సార్లు పైనే చూశారట కృష్ణంరాజు గారు. తీస్తే ఈ స్టైల్ సినిమానే చేయాలి అని భావించారట. అప్పటి వరకు తెలుగులో ఎవరూ టచ్ చేయని సబ్జెక్ట్ చేయాలనుకున్నారు. అదే సమయంలో కన్నడలో రాజ్ కుమార్ గారు చేసిన బెడర కన్నప్ప స్ఫూర్తితో కన్నప్ప కథను సినిమాగా తీయాలనుకున్నారు. కృష్ణంరాజు గారు అంటే రౌద్రపాత్రలకు మాత్రమే పెట్టింది పేరు అనేవాళ్ళు. ఆ రసాన్ని అద్భుతంగా పలికిస్తారు. అలాంటి నటుడు అలాంటి నటుడి నుంచి ఒక భక్తిరస చిత్రం వస్తుందంటే అందరూ ఆశ్చర్యపోయారు. అంతకుముందు గోపీకృష్ణ మూవీస్ సంస్థను నెలకొల్పి కృష్ణవేణి చిత్రాన్ని నిర్మించారు. మధుసూదన్ రావు గారి దర్శకత్వంలో వాణిశ్రీ కథానాయికగా రూపొందిన ఈ చిత్రం ఘన విజయం సాధించింది. దీంతో భక్త కన్నప్ప కూడా మధుసూదన్ రావు గారి దర్శకత్వంతోనే నిర్మించాలని అనుకున్నారు. అందుకోసం స్క్రిప్ట్ వర్క్ను కూడా పూర్తి చేశారు. కొన్ని పాటలను రికార్డ్ చేశారు. కానీ మధుసూదన్ రావు గారు ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకోవడంతో మరో దర్శకుడిని వెతకడం మొదలుపెట్టారు. అదే సమయంలో ముత్యాల ముగ్గు విడుదలై మంచి విజయాన్ని అందుకుంది. దీంతో కృష్ణంరాజు గారి దర్శకుడు బాపు గారి దగ్గరికి వెళ్ళి భక్త కన్నప్ప గురించి చెప్పారు. అంతకుముందు తయారు చేసిన స్క్రిప్ట్ను ఆయన ఇచ్చారు. బాపు గారు ఆ స్క్రిప్ట్లో కొన్ని మార్పులు అవసరమని సూచించి ఆ బాధ్యతను రచయిత ముళ్ళపూడి వెంకటరమణ గారికి అప్పగించారట. అప్పటికే అనుకున్న కొన్ని సన్నివేశాలకు అదనంగా ఆసక్తికరమైన ఎమోషనల్ సీన్లతో కొత్త స్క్రిప్ట్ రెడీ చేశారు రమణ గారు. తమ సంస్థ తీసే తొలి పౌరాణిక చిత్రం కావడంతో పూర్తి అవుట్డోర్లో భారీ ఎత్తున నిర్మించాలని కృష్ణంరాజు గారు అనుకున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా జంగారెడ్డిగూడానికి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న బుట్టాయిగూడెం అటవీ ప్రాంతంలో షూటింగ్ చేయాలని సంకల్పించారు. అక్కడ ఏర్పాట్లు చేయడానికి రెండు నెలల సమయం పట్టిందట. తిన్నడు పెరిగిన గూడెం, మల్లన్న మల్లయుద్ధం, అమ్మవారి విగ్రహ ప్రాంగణం, తిన్నడు నివసించే కుటీరం, దేవాలయం నిర్మించడానికి మద్రాసు నుంచి పనిముట్లను, పనివాళ్లను అక్కడకు రప్పించారు. అప్పట్లో ఏం కావాలన్నా బెజవాడ అంటే ఇప్పుడున్న విజయవాడ పరిగెత్తాల్సి వచ్చేది. రోజు విజయవాడ నుంచి బుట్టాయిగూడానికి కార్లు తెగ తిరుగుతూనే ఉండేవట. ఏ ఒక్క వస్తువు దొరక్కపోయినా ఆ రోజు షూటింగ్ ఆగిపోవడమే. దాదాపు డెబ్బై నుంచి ఎనభై మంది కాలక్షేపం చేయాల్సి వచ్చేది. దీన్ని నివారించటానికి బుట్టాయిగూడాన్ని తాత్కాలిక స్టూడియోగా తీర్చిదిద్దారు. అక్కడే కార్పెంటర్, టైలర్, ఇతర సెట్ డిజైనర్స్ తమకు కావలసిన వస్తువులు ముందే తీసుకుని సిద్ధంగా ఉండేవారట. బుట్ బుట్టాయిగూడెం నుంచి అడవిలో షూటింగ్ జరిగే ప్రాంతం దాదాపు పదిహేను మైళ్ళ దూరం ఉండేదట. నటీనటులందరూ రోజు అడవిలోకి వెళ్ళి వస్తూ ఉండేవారు. సరిగ్గా రోడ్డు మార్గం కూడా లేని అక్కడకు వెళ్ళాలంటే జీపులు తప్ప మరే ఇతర వాహనం వెళ్ళినా ఎక్కడో ఓ చోట ఇరుక్కుపోయేది. షూటింగ్ జరిగినన్ని రోజులు అడవిలోకి వెళ్ళే పదిహేను మైళ్ళలో ఎక్కడో ఓ చోట మరమ్మత్తు చేస్తూ ఉండేవారు.
ఐదు వందల మందికి పైగా ఉన్న యూనిట్ సభ్యులతో డెబ్బై రోజుల పాటు ఏకధాటిగా అక్కడే షూటింగ్ జరిగింది. వారంలో ఆరు రోజులు మాత్రమే షూటింగ్ చేసి ఆదివారం అందరికీ సెలవిచ్చేవారట. ఆ రోజంతా విందులు వినోదాలతో యూనిట్ సభ్యులు సంతోషంగా గడిపి మర్నాడు మరింత ఉత్సాహంగా షూటింగ్కు హాజరయ్యేవారు. చిత్రీకరణ జరిగినన్ని రోజులు పెళ్లి భోజనాన్ని తలపించేలా రకరకాల వంటకాలతో యూనిట్ సభ్యులకు చక్కటి విందును అందించేవారట. ఆ సౌకర్యాలు, వంటల రుచి చూ ఆ వంటల రుచి చూసిన యూనిట్ సభ్యులెవరికీ డెబ్బై రోజుల పాటు ఇల్లే గుర్తుకు రాలేదంటే అతిశయోక్తి. తిన్నడి కథ మొత్తం శ్రీకాళహస్తిలో జరిగిందట. కానీ సినిమాను గోదావరి జిల్లాలో తీయడానికి ఓ కారణం ఉంది. తిన్నడి కాలానికి డెబ్బైవ దశకంలో ఉన్న కాళహస్తికి చాలా మార్పులు వచ్చాయి. నాటి వాతావరణం కాళహస్తిలో తీసుకురావడం సాధ్యమయ్యే పని కాదు. అయితే పట్టిసం గుడి ఆలయ పరిసరాలు, గోదావరి దృశ్యాలు కాళహస్తి చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలకు దగ్గరగా అనిపిస్తాయి. గుడి బయట సన్నివేశాలను అక్కడ చిత్రీకరించి ప్రధాన ఘట్టాలు కాళహస్తి ఆలయంలో చిత్రీకరించారట. అప్పట్లో భారీ బడ్జెట్ చిత్రాలంటే ఎన్టీఆర్ గారివే ఉండేవి. ఎందుకంటే ఆయనతో సినిమా తీయడానికి పద్నాలుగు నుంచి పదహారు లక్షల రూపాయలు ఖర్చు అయ్యేది. కానీ భక్త కన్నప్ప కోసం కృష్ణంరాజు గారు ఏకంగా ఇరవై లక్షల రూపాయలు ఖర్చు చేశారు. రాజుగారు ఇబ్బంది పడతారేమో ఆలోచించుకోండి అని స్నేహితులు సలహా ఇచ్చినా కృష్ణంరాజు గారు మాత్రం వెనక్కి తగ్గలేదట. బాపుగారి దర్శకత్వంలో వచ్చిన ముత్యాల ముగ్గు చిత్రంలో కాంట్రాక్టర్ పాత్ర పోషించి గుర్తింపు తెచ్చుకున్న రావు గోపాలరావు గారు ఈ సినిమాలో గౌరీనాథ శాస్త్రిగా నటించారు. ఆదినారాయణరావు, సత్యం సంయుక్తంగా సంగీత దర్శకత్వం వహించిన భక్త కన్నప్ప ఆ సినిమాలో పాటలన్నీ హిట్టే. ఏరినా సెట్లో తీసిన డ్రమ్స్ సాంగ్ కండ గెలిచింది పాట సినిమాకే హైలైట్. అలాగే శివశివ శంకర భక్తవ శంకర పాట ఎవర్ గ్రీన్. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో విడుదలైన భక్త కన్నప్ప ఘన విజయం సాధించింది. నటుడిగా, నిర్మాతగా కృష్ణంరాజు గారికి మంచి గుర్తింపు తెచ్చింది. ఫ్రెండ్స్, ఇదండి భక్త కన్నప్ప గురించిన విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కృష్ణంరాజు గారు నటించిన భక్త కన్నప్ప సినిమా మీలో ఎంతమందికి ఇష్టమో కమెంట్ బాక్స్లో మర్చిపోకుండా కమెంట్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.